హలో అండి, గుడ్ మార్నింగ్. తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై ఆరు తొలగించబడిన ఇరవై ఆరు బీసీ కులాల సభ్యులందరికీ విన్నపం ఏంటంటే, ఏదైతే పబ్లిక్ హీరింగ్ అంటే బహిరంగ విచారణ చేపడుతుందో తెలంగాణ బీసీ కమిషన్ వారు, నిన్న జరిగింది, ఇవాళ రేపు కూడా జరుగుతుంది. సో ఈ బహిరంగ విచారణకి హాజరవడానికి ఇవాళ ఒక రాజ్యసభ సభ్యులు పాక సత్యనారాయణ గారు వస్తున్నారు. ఆయన అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి అక్కడ ఉంటారు. వీలైతే మన ఇరవై ఆరు కులాల వాళ్ళు ఎలాగో ఈ అఫిడవిట్ సమర్పించడానికి కమిషన్ ఆఫీస్కి వస్తారు కాబట్టి ఆ టైంలో అక్కడ ఉంటే మనం కూడా వాళ్ళకి కలిసినట్టు ఉంటుంది. సో అందరం కలిసి అఫిడవిట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. అట్ the same time రేపు అంటే పదకొండవ తారీఖు బుధవారం రోజు మార్నింగ్ టెన్ థర్టీ కల్లా మన ఏపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, అంటే ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ గారు, అలాగే ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు బెందాళం అశోక్ గారు, అలాగే మన శ్రీకాకుళం జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఆమె విజయ మేడం విజయ గారు, అలాగే కార్పొరేషన్ చైర్మన్స్ రోణంకి కృష్ణమూర్తి గారు, మిగతా కులాల యొక్క కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు రేపు హాజరవుతున్నారు బహిరంగ విచారణకి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఏంటంటే రేపైనా వీలైతే ఇవాళైనా రావచ్చు, రేపైనా రావచ్చు. మీ యొక్క అఫిడవిట్ని తీసుకొని వస్తే వాళ్ళ సమక్షంలోనే మనం సమర్పించినట్టు ఉంటుంది. అట్ the same time వాళ్ళని కలిసినట్టు ఉంటుంది, సంఘీభావం తెలిసినట్టు తెలిపినట్టు కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ యొక్క ఏదైతే మన కార్యక్రమం ఉందో దాన్ని ప్రతి ఒక్కరు పాల్పంచుకోవాలి. ఇదంతా ఎవరి కోసమో కాదు, ఇది ఎవరి కోసం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, అంటే ఫ్యామిలీ అంటే వాళ్ళు మొత్తం రావాల్సిన అవసరం లేదు. కానీ మీకు ఏదైతే ఒక ఫామ్ పంపించామో ఆ ఫామ్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ, మీ ఇన్కమ్ డీటెయిల్స్ అన్నీ, మీరు ఒక ఎక్కడ పని చేస్తున్నారు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయాలి. ఆ ఫిలప్ చేసి ఈ అఫిడవిట్ కూడా దానికి పెట్టాలి. అఫిడవిట్తో పాటు ఒక రిక్వెస్ట్ లెటర్, అంటే ఒక రిప్రజెంటేషన్ లాగా మీరు ఇండివిజువల్గా, అంటే గౌరవనీయులైన తెలంగాణ కమిషన్ వారికి అని చెప్పి అడ్రస్ చేస్తూ మీ యొక్క పేరు, మీ తండ్రి పేరు, మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటి, అసలు రిజర్వేషన్ కోల్పోయిన తర్వాత మీరు ఏం నష్టపోయారు, ఏం నష్టపోతున్నారు, మీ పిల్లల యొక్క చదువుల్లో కానీ, ఉద్యోగ అవకాశాల్లో కానీ, లేకపోతే వేరే యొక్క ఈ సంక్షేమ పథకాల్లో కానీ మీరు ఏం నష్టపోతున్నారు అనేది క్లియర్గా రాసి, సో మాకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ కులాన్ని కలిపితే మేము ఇంత బెనిఫిట్ అవుతాము, లేదంటే ఇంత నష్టపోతున్నాం అని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ఒక ఒక సింగిల్ పేజ్లో మీరు రాసి వైట్ పేపర్ తీసుకుని దాని మీద రాసి కింద సైన్ చేసి పెట్టండి. ఎందుకంటే అక్కడ అఫిడవిట్ సమర్పించేటప్పుడు ఖాళీ అఫిడవిట్ ఇస్తే దేనికోసం ఇస్తున్నారో తెలియదు. ఇవాళ ఏంటంటే బహిరంగ విచారణ కానీ అఫిడవిట్ సమర్పించడంలో ఏంటంటే రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే మనం అందరం కూడా ఇరవై ఆరు కులాల అందరం ఏంటంటే మనం మనల్ని మళ్ళీ బీసీ జాబితాలో కలపని మనం ఇస్తున్నాం. అలాగే మనల్ని కలపకూడదని చెప్పేసి స్థానిక కులాలు ఏవైతే ఇక్కడ ఉన్నాయో, అంటే వాళ్ళు ఏంటంటే ఏ ఫీలింగ్తో ఉన్నారంటే ఇవి ఆంధ్ర కులాలు, మా తెలంగాణ కులాలు అనే భావంతో ఆంధ్ర కులాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కలపకూడదనే దీంతో వాళ్ళు కలపకూడదని చెప్పి వాళ్ళు విన్నవిస్తున్నారు, మనం కలపాలని చెప్పి విన్నవిస్తున్నారు. సో వాళ్ళకి క్లారిటీ కోసం ఏంటంటే మనం ఖచ్చితంగా ఒక లెటర్ అయితే, కవరింగ్ లెటర్ అయితే రాసి పెట్టాలి. తర్వాత కొంతమంది ఏంటంటే ప్రతి అందరూ ఇవ్వాలా అని అనుకుంటున్నారు. కొంతమంది ఏమనుకుంటున్నారు, అసలు ఇది వస్తుందా, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత వస్తుందా అని. ఎప్పుడు కూడా ప్రయత్నించిన ప్రతిసారి ఫలితం రాకపోవచ్చు, కానీ ప్రయత్నించకపోతే అసలు ఫలితం అనేది ఉండదు. సో మీరు ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి, నాలుగు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు మిమ్మల్ని వచ్చి ఒక మీటింగ్కో లేకపోతే ఒక ఇలాగా ఇలా రిప్రజెంట్ చేయాలని పిలిస్తేనే మీకు ఇబ్బంది అనిపిస్తే, గత పదేళ్ళుగా పదకొండేళ్ళుగా కష్టపడుతున్నటువంటి జేఏసీ టీం కానీ అలాగే కుల సంఘాల యొక్క ప్రతినిధులు కానీ మరి మేము ఎలా ఫీల్ అవ్వాలో ఒకసారి అర్థం చేసుకోండి. డెఫినెట్గా మన మన సమస్య అయితే డెఫినెట్గా మనకి పరిష్కారం జరుగుతుంది. ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ ఇది అఫిడవిట్ సమర్పించడంలోనే జరిగిపోతుందా అన్నది ఏంటంటే అది కూడా చిన్న అపోహనే. కాకపోతే ఏంటంటే మనం కోర్టు ద్వారానే మనం ఆర్డర్ తెప్పించుకోగలుగుతాం డెఫినెట్గా. సో కోర్టు ద్వారా తెప్పించుకోవాలంటే ఎవిడెన్స్ ఆఫ్ డాక్యుమెంట్ ఇలాగ తెలంగాణ కమిషన్ చేపట్టినటువంటి బహిరంగ విచారణలో మేము పాల్గొన్నాం, మా మా వినతులు ఇచ్చాం, మా రిక్వెస్ట్లు ఇవన్నీ మా యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులను స్థితిగతులను మేము విన్నవించాం, అయినా కానీ మమ్మల్ని పట్టించుకోలే పట్టించుకోవట్లేదు పట్టించుకోలేదని చెప్పడానికి ఇది ఒక ఎవిడెన్స్ ఆఫ్ డాక్యుమెంట్ లాగా ఉంటుంది. సో ఎంతమంది మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే అంతమంది కూడా రండి. మీరు రేపొద్దున మీ పిల్లల కోసం బీసీ లేదు అని చెప్పేసి నాలుగు సార్లు, ఐదు సార్లు, పది సార్లు మీరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగేదానికంటే కనీసం ఒక్కసారి ఇవాళ వచ్చి ఒక రెండు వందల రూపాయలు మీకు ఖర్చు అవుతుంది అంతే టోటల్గా చెప్తే. సో అది లేదు అంటే మీరు కొన్ని వేలల్లో లక్షల్లో నష్టపోయే పరిస్థితులు ఉంటాయి భవిష్యత్తులో. సో నా విన్ నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఎవరికో కాదు, మనకే మన కోసమే చేస్తున్నాననే ఒక ఒక విజ్ఞతతో, మళ్ళీ మళ్ళీ చెప్తాం, ఒక విజ్ఞతతో రండి. ఎక్కడా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించారంటే గత అరవై ఏళ్ళుగా వాళ్ళ పోరాటం, ఆ తర్వాత రెండు వేల రెండు నుంచి ఎన్ని సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు వరకు పోరాటం చేశారు కేసీఆర్ గారు. అలా అనుకుంటే అప్పుడు కూడా చాలామంది అనుకోవాలి ఎప్పుడో అరవై ఏళ్ళ కింద స్టార్ట్ అయింది, వాళ్ళు వస్తుందా రాదా అన్నట్టు ఆ జనాలు తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ చివరికి సాధించారో లేదా అదొకటి మనం గమనించాలి. సో మన ఇష్యూ కూడా ఏంటంటే డెఫినెట్గా సెటిల్ అవుతుంది, కాకపోతే మనం ప్రయత్నం అయితే చేయాలి. చాలామంది ప్రయత్నం చేయక ఏమవుతుందిలే వాళ్ళు అలా చెప్తే ఎలా చెప్తా అని చెప్పేసి కొంతమంది ఏమో ఎవరైనా వస్తారా అఫిడవిట్ మా ఇంటికి అంటే ఎవరు రావడానికి మీ మీ కడుపు నొప్పికి ఎవడు వేరేవాడు మందు తాగరండి. సో కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ మీకు మీరుగా వచ్చి మీ యొక్క అఫిడవిట్ని సమర్పించాల్సిందే. తెలంగాణలో ఉన్నటువంటి రా జంట నగరాల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక మన మనం మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు అనే ఉద్దేశంతో వచ్చి సమర్పిస్తేనే ఈ యొక్క కార్యక్రమము మనకు మన కోసం ఇది కేవలం కేటాయించినటువంటి బహిరంగ విచారణ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందే. Thank you. ఇట్లు మీ శ్రీరామ్ చంద్రమూర్తి.